తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ ఎర్రవారిపాలెం మండలం కేంద్రంలో జనవరి 31వ తేదీ బుధవారం జయహో బీసీ బహిరంగ సభ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా టీడీపీ బీసీ సాధికార సమితి పాల ఏకర చిత్తూరు పార్లమెంట్ కన్వీనర్ మల్లూరు దేవి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం గత 4 సంవత్సరాల నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీల కులాల వారికి ప్రత్యేక నిధులు కేటాయించకుండా వారి అభివృద్ధిని కుంటుపడేలా చేసిందన్నారు. 4.5 సంవత్సరాల కాలం నుండి రౌడీయిజం, ఇసుక మాఫియా, భూదందా, ఎర్రచందనం లాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారని ఆమె విమర్శించారు. గతంలో టీడీపీ ప్రభుత్వం బీసీలకు ఎంతో మేలు చేసిందని, సబ్సిడీ రుణాలతో పాటు అనేక సంక్షేమ పథకాలు బీసీలకు ప్రవేశపెట్టారని టీడీపీ జిల్లా కార్యదర్శి అన్నా సముద్రం మధు అన్నారు.
బీసీలు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాలు వాళ్ళు ఎప్పుడూ వెనకబడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరిగింది. అప్పుడు జరిగినటువంటి న్యాయం తప్ప మళ్ళీ ఇప్పుడు ఏం జరగలేదు. ఈ ప్రభుత్వంలో మేము బీసీలకు అందరికీ పెద్దపీఠం వేస్తామని ఒక్క ఛాన్స్ అనేసని ఈ ప్రభుత్వం పదవిలోకి రావడం జరిగింది. బీసీల పైకి మేమున్నాం బీసీలు, కానీ మాటలు తప్ప చేతలు చేసిందంటూ ఏమీ లేదు. బీసీలను అనదొక్కడంలో మొట్టమొదటిగా చేస్తున్నది అంటే ఈ ప్రభుత్వం మాత్రమే. కానీ ఈ ప్రభుత్వంలో జరిగిందల్లా ఇసుక మైనింగు, భూదందాలు, రౌడీయిజం, బెదిరింపులు తప్ప జరిగిందంటూ ఏమీ లేదు. కాబట్టి బీసీలందరూ కలిసి ఒక్క దాటిపైన అన్ని కులాలు కలిసి ఒక్కటే ఒకటి బీసీ కుటుంబం, ఈ కుటుంబం వాళ్ళందరూ కలిసి ఐకమత్యంగా బీసీలలో ఒక్కరు అయినటువంటి అందరము కలిసి కలిసి కట్టుగా ఉండి మన పులివర్తి నాని అన్నగారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆ అన్న పేరు ఎందుకు చెప్పామంటే ఇంతవరకు ఆయన ఏ ప్రభుత్వం నుంచి కూడా కానీ పదవి లేదు, ఏ మాఫియాలోనూ లేడు, ఎలాంటి రక్త చరిత్ర లేకుండా ఎంతో వైట్ కాలర్ పైన నిలబడినటువంటి వ్యక్తి మన పులివర్తి నాని అన్నగారు. ఎప్పుడు ఈ విధంగా జరగలేదు. ఎందుకంటే ఒక్కసారి నాని అన్న ఇక్కడ కాన్స్టిట్యున్సీ చేశారు, చేసి కూడా ఏదో చిన్న లోపాల వల్ల ఓడిపోయినా కానీ అధైర్య పడకుండా చాలా ధైర్యంగా ముందుకొచ్చి నేను మీకున్నానని భరోసా ఇవ్వడంలో ముందున్నారు. కాబట్టి బీసీలు అందరూ కలిసి అందరూ ఆలోచిద్దాం. మనం ఇలాగే ఉండి ఇంకొకసారి ఇంకొకసారి అనుకుంటూ వాళ్ళకే అవకాశం ఇస్తూ పోతుంటే మనం ఎక్కడో మారుమూల పడిపోయి ఇంకా మనం రాబోయే రేపటి మన పిల్లల తరంలో కూడా మనం ఏమి బాగుపడేదంటూ ఉండదు. కాబట్టి దయచేసి బీసీలందరూ ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది. ఆలోచించి మనం పులివర్తి నాని అన్న గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే కానీ మనం బీసీలకు న్యాయం జరగదనేసని మీకు మరొకసారి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మాది తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఎర్రవారిపాలెం మండలం మాది. రేపు 31/2/2024న ఎర్రవారిపాలెం మండలం హెడ్ క్వార్టర్ నందు జయహో బీసీ అనే కార్యక్రమాన్ని పార్టీ ఆదేశాల ప్రకారం చేస్తున్నాము. ఎప్పుడూ చేయలేనంత విధంగా ఈసారి గొప్పగా చేస్తున్నాము. దీనికి కారణం ఇప్పుడుండే ప్రభుత్వం, ఇప్పుడుండే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైఖరే కారణం. 2019లో బీసీలు చాలా మంది కూడా ఎక్కువ శాతం వైసీపీకి ఓట్లేసినారని అనుకుంటున్నాం. కానీ ఈసారి 100కి 70% తెలుగుదేశానికి అనుబంధంగా ఉన్నాం. కానీ మాలాంటి వారు తెలుగుదేశం పార్టీలో ఉండడం మేము గర్వపడుతున్నాం. కానీ మా చంద్రగిరి నియోజకవర్గంలో మా మండలంలో ప్రత్యేకంగా ఉండే భూస్వాములు కావచ్చు, అందరూ కూడా వైసీపీలో ఉండారు. ఎక్కువ శాతం ఎర్రచందనం, ఇసుక మాఫియా, రౌడీయిజం, భూ కబ్జాలు అదే తప్ప మా బీసీలకి ఏమి ఒరగబెట్టిందే లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉండే రిజర్వేషన్ కూడా 34 నుండి తగ్గించి 10% తగ్గించి చేసినారు. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వృత్తి కులాలకు కావచ్చు, బీసీ కులాలకు కావచ్చు, లోన్స్ కావచ్చు చాలా ఉండేవి. కానీ ఈరోజు అవన్నీ పక్కన పెట్టి అబద్ధాలు చెప్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. ఎక్కువ శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలు చాలా నష్టపోయినాం. ఇక రాబోయే కాలంలో అదే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతే మా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీ సోదరులు అందరూ కూడా ఎక్కడా ఈ రాష్ట్రంలో బతకనివ్వరు అనే ఉద్దేశంతో మేమంతా ఏకమై అన్ని బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ అందరం కలిసి ఈసారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పడే విధంగా పోరాడతామని తెలియజేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా చంద్రగిరి నియోజకవర్గంలో నాని గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని కూడా శపథం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ.